పట్నం పెద్ద చెరువు కింద ఉన్న నాలని మూసేయడంతో కాకుండా ఇక్కడ మట్టి పోసి ఇక ఇబ్రహీంపట్నంకి మెయిన్గా ఒకప్పుడు నీళ్ళు అందించే నల్లల బావి కూడా కబ్జాకు గురవుతుంది. మరి ఇబ్రహీంపట్నం మున్సిపల్ వాళ్ళు మరి ఇక్కడ చూడలేదా, లేకపోతే ఇరిగేషన్ వాళ్ళకు మరి తెలియలేదా? ఇక చూడండి, ఇగో నల్లల బావి ఇక్కడ ఒకప్పుడు ఇబ్రహీంపట్నానికి మొత్తం నీళ్ళు అందించిన నల్లల బావి. ఈ నీళ్ళతోనే ఇబ్రహీంపట్నం మొత్తం టోటల్గా నిలిచి ఉండేది. ఇగో ఇలాంటి నల్లల బావికి నల్ల బావి ఆల్రెడీ కబ్జాకు గురవుతుంది. మరి ఇమ్మీడియట్లీ మరి ఇరిగేషన్ వాళ్ళు కానీ మరి మున్సిపల్ వాళ్ళు కానీ దీన్ని ఎంబడే పట్టించుకొని వీళ్ళ పైన తగిన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే మట్టి పోసిరో ఈ మట్టి పోసిన వాళ్ళపైన కేసులు బుక్ చేయాలి. ఇక చూడండి, ఇగో ఇంత పెద్ద నల్లల బావి అండి ఇది. ఇబ్రహీంపట్నానికి నీళ్ళు మొత్తం ఒకప్పుడు ఏండ్ల తరబడి నీళ్ళు అందించిన నల్ల బావి కబ్జాకు గురవుతుంది. మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి ఇరిగేషన్ వాళ్ళకి తెలియదా ఇది? ఇమ్మీడియట్లీ మరి ఇరిగేషన్ వాళ్ళు మరి ఏమైనా వీళ్ళకి ఏమైనా డబ్బులు ఆశ చూపించారో ఏమో తెలియదు కానీ ఇగో టోటల్గా ఇది చూడండి, మీరు చూడండి, ఇంకో నల్ల బావి కూడా కబ్జాకు గురవుతుంది. త్వరలోనే కబ్జాకు గురవుతుంది. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో మట్టి తీసుకొచ్చి ఇక్కడ పోసి ఇక్కడ ఉన్న కాలువని మూసేసిర్రు. కాలువతో పాటు నల్లల బావిని కూడా మూసేయడం జరిగింది. వీళ్ళపైన ఎంబడే చర్య తీసుకొని వీళ్ళ మీద కేసులు బుక్ చేసి వీళ్ళ వీళ్ళ పైన చర్య తీసుకోవాలని ప్రజలు కోరుచున్నారు.